ముందు ఇక్కడ ఇక్కడ చిన్న హోల్లా ఉండేది సార్. అక్కడ చుట్టానికి ఏముంది, మనం ఏముంది మనకి అంత అబ్జర్వ్ చేయము. వన్స్ కట్ చేసిన తర్వాత చూస్తే దాంట్లోంచి ఎగ్స్ రావడం, చిన్న చిన్న పురుగుల్లాగా బయటికి రావడం అలా ఉండేది. ఇప్పుడు అసలు ఏం లేదు, కంప్లీట్ మనం ఇప్పుడు దీన్ని వాష్ చేసుకుని తినేయటం చాలా ఈజీ అనిపించింది సార్ నాకు.
ఓకే.
మనకి దీనివల్ల రిజల్ట్ కూడా నాకు చాలా బాగుంది. నేనైతే నేను పూత నుంచి పెడుతున్నా సార్. నేను కాయ వచ్చిన తర్వాత పెడదామని మనం అనుకున్న ఆల్రెడీ డ్యామేజ్ జరగాల్సింది జరిగిపోతుంది. అందుకని నేను పూత నుంచి పెట్టాను అనుకోండి, నాకు ఎలాంటి ప్రాబ్లం ఉండలేదు.
మా InnovativeFarming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. Welcome to innovative farming. నేను మీ శశిధర్. ఈరోజు మనము నందా విలేజ్లో ఉన్నాము. ఇది నందా విలేజ్ వచ్చేసి ఆ, కొరాడి ఆ, నాగ్పూర్ డిస్టిక్లో ఉంది. మనతో పాటు చక్రేష్ గారు ఉన్నారు. ఆ, చక్రేష్ గారు ఏంటంటే ఇక్కడ వివిధ రకాల పం పండ్ల తోటను సాగు చేస్తున్నారు. అతనికి పండుగ మీద చాలా ఎక్కువ ఆ, నష్టం జరిగింది అంటున్నారు. ఒక పండు కూడా తినలేదు అని అంటున్నారు. అది ఆ పండుగని ఎలా సమర్థవంతంగా ఆ, అతను నివారించారో ఆయన మాటల్లో విందాం. నమస్కారం అండి చక్రేష్ గారు.
నమస్కారం సార్.
ఏమేమి పండ్ల తోటలు పెట్టారండి ఇక్కడ మీరు?
ఎక్కువ మ్యాక్సిమం వచ్చేసి జామకాయలు, మామిడికాయలు, సీతాఫలం, లిచ్చి కూడా వేసాను సార్.
మ్మ్.
ఇంకా కాకపోతే లిచ్చి ఇంకా రాలేదు.
మ్మ్. ఓకే.
నేరేడు పండ్లు,
ఓకే.
రేక్కాయలు సార్.
రేకాయలు కూడా వేస్తారు. అంటే మీరు ఆ, వీటన్నిట్లలో మీరు ఆ, ఏమన్నా పిచికారి మందు వాడేవారా లేకపోతే?
లేదు సార్, మా అంతా ఆర్గానిక్ లాగా మాకు ఓన్లీ ఇది మన ఆవులు ఎద్దులు ఇవి ఉంటాయి కదా, కంపోస్ట్ వాటితోనే యూజ్ చేసాము.
మ్మ్.
మాకు ఎంత మటుకు ఎప్పుడన్నా వర్షాకాలం వచ్చినప్పుడు రైనింగ్ సీజన్లోనేమో ఈ పొటాషియం, యూరియా అలాంటివి వేసాము.
ఓకే.
అంతేగాని మేము ఇంక మటుకు దీనికి ఎలాంటి కెమికల్స్ నేను అప్లై చేయలేదు. నాకు టూ ఇయర్స్ నుంచి నాకు ప్రాబ్లం ఏం లేదు.
మ్మ్.
గత వన్ లాస్ట్ వన్ ఇయర్ నుంచి నాకు దీని గురించి బాగా ఎక్కువ ఇబ్బంది అయిపోతుంది. నేను లాస్ట్ ఇయర్ అసలు నేను ఒక ఫ్రూట్ కూడా తినలేకపోయాను పండుగ వల్ల.
ఆ, ప- పండుగ వల్ల మీకు ఇబ్బంది. అదే మీకు పండుగ నష్టం చేస్తుందని మీరు ఎలా కనుక్కున్నారండి?
నేను చూశాను సార్, కన్ కనీసం forty forty minutes half an hour నేను చూశాను అసలు ఏంటి ఎందుకు అని. దాంట్లో నాకు ఎగ్స్ కనపడుతున్నాయి.
ఓకే.
అప్పుడు నేను యూట్యూబ్లో చూశాను.
ఓకే.
యూట్యూబ్లో చూస్తే దీనికి సొల్యూషన్ ఏంటని అప్పుడు నేను మీ ఆకర్ష్ మీ ప్రోడక్ట్ గురించి చూశాను. నేను
మ్మ్. పండుగ నష్టం చేస్తుందని మీకు కంప్లీట్గా అవగాహన వచ్చింది.
అవగాహన వచ్చింది నాకు,
అంటే ఫస్ట్ ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేయడం ఇంపార్టెంట్.
ఐడెంటిఫై. అవును, నాకు నేను చాలా నాకు నేను ఇక్కడ దగ్గరలో తీసుకెళ్ళి కూడా ఫెర్టిలైజర్ షాప్లో కూడా చూపించాను.
అయితే
వాళ్ళు ఏదో కెమికల్ ఇచ్చారు కానీ నాకు దాని గురించి నాకేమైనా పని చేయలేదు. తర్వాత నేను యూట్యూబ్లో చూశాను ఇలా ఇలా అవటానికి.
ఓకే.
అప్పుడు నేను ఎగ్జాంపుల్ ఇది జామకాయ తీసుకెళ్ళి చూ చూశాను. ఈ జామకాయ ఇలా పాడైపోతుంది, what is rate reason అని.
ఓకే.
ఆ టైంలో నాకు పండే కానీ ఐడెంటిఫై అయింది.
ఓకే. అయితే మీరు ఆ, పండుగను ఐడెంటిఫై అయిన తర్వాత దాని సొల్యూషన్ గురించి యూట్యూబ్లో సెర్చ్ చేశారు.
సెర్చ్ చేశాను. పండే సెర్చ్ చేస్తే నాకు ఆకర్షణీయమైన ప్రోడక్ట్ గురించి నాకు రివ్యూ వచ్చింది.
ఈ-
నేను చూశాను. దాన్ని బట్టి అప్పుడు నేను బుక్ చేసుకుని కొనుక్కున్నాను.
అంటే చూడగానే ఆ, నమ్మకం కుదిరిందండి? అంటే ప- పండుగ ఇది పండుగ రివ్యూ
నేను చాలా రివ్యూస్ చూశాను సార్ దాంట్లో. నాకు చూశాను, చాలా రివ్యూస్ చూశాను. అన్నీ ఎవరు చూ ఏ రివ్యూ చూసినా ఓకే మనకి యూజ్ఫుల్గా ఉందని చెప్పారు. నేను బుక్ చేసుకున్నాను.
అంటే మనకి వీడియోలో చూపించినట్టుగా అంటే పండుగ వస్తుంది, తింటుంది, చనిపోతుంది అనే.
నేను చూసాను సార్ లైవ్లో. ఇక్కడ మా ఇక్కడ మా కుర్రాళ్ళు ఉన్నారు, ఒక మా ఎంప్లాయీస్ ఉన్నారు, ఒక సెవెన్ సెవెన్ మెంబర్స్ దాకా ఉంటారు.
ఓకే.
అందరూ చూశారు, అందరికి నేను చూపించాను, వీడియో తీసి నేను ఫోటోలు తీసి కూడా మా హైయర్ ఆఫీషియల్కి పంపించాను.
ఓకే. అంటే మీకు ఆహ్, ప పండుగ ఆకర్ష్‌కి అట్రాక్ట్ అవుతుందని మీరు క కళ్ళారా చూసారు.
అవును, నేను చూశాను నేను చూశాను దాని తర్వాత నాకు ఎక్కడ డ్యామేజ్ కూడా జరగకుండా ఉంది.
అంటే ఎ ఎన్ని రోజుల నుంచి మీరు ఈ పండు ఆకర్ష్ ME వాడుతున్నారండి?
నేను నేను కనీసం వన్ ఇయర్ నుంచి వాడుతున్నాను సార్.
వన్ ఇయర్ నుంచి వాడుతున్నారు.
వన్ నుంచి వాడుతున్నాను.
అదే వన్ ఇయర్ నుంచి మీకు ఆహ్, పండుగ గురించి ఆహ్, ఇప్పుడు మీరు చూసినట్లయితే పండుగ లేని ఆహ్, పండ్లను మీరు తింటున్నారు?
తింటున్నాను. నేను డిసెంబర్ నుంచి డిసెంబర్ అక్టోబర్ అక్టోబర్ నుంచి నేను తింటున్నాను.
ఓకే.
అంతకుముందు రైనింగ్ సీజన్లో నాకు కొంచెం డ్యామేజ్ జరిగింది. మేము ఆకర్షమి అప్లై చేయడం కొంచెం లేట్ చేసాము, దానివల్ల ఆల్రెడీ మన డ్యామేజ్ జరగాల్సింది జరిగింది.
హ్మ్.
తర్వాత నుంచి మాకు అలాంటి పండుగ గురించి మాకు ఎలాంటి సమస్య లేదు. ఇప్పుడు అది మనం ప్రాపర్ టైంగా మనం అప్లై చేసుకుంటే మనకి ఎలాంటి డ్యామేజ్ ఉండేది కదా సార్. నేను అసలు నా పండుగ అనేది ఇప్పుడు నాకు సమస్య లేదు, ఎలాంటి సమస్య నాకు సమస్య కాదు.
ఇప్పుడు పండుగ అనేది మీకు సమస్యే కాదు. ఒకప్పుడు?
ఒకప్పుడు నాకు పండుగే సమస్య. నేను కొన్ని కొన్ని చెట్లు నేను అసలు నేను కాయలు కూడా తినలేకపోయాను. చూడటానికి చాలా నీట్గా ఉంటుంది, మేము ఒకసారి కట్ చేసిన తర్వాత చూస్తే దాన్ని తినాలన్నా తినలేకపోయాము.
హుహుహు.
ఇప్పుడు నాకు పండుగ గురించి ఎలాంటి సమస్య లేదు సార్.
ఏ పండ్లు మీరు తినలేకపోయారు చెప్తారా?
ఎక్కువ నేను జామకాయలు సార్, జామకాయల సీజన్ కూడా నేను అప్లై చేయలేకపోయాను. జామకాయలు మాత్రం నేను ఎక్కువ తినలేకపోయాను.
ఎక్కువ తినలేకపోయారు. ఆహ్, రే రేగి, అల్లనేరేడు.
ఆ రేగికాయలు సార్, రేగికాయలు కూడా అసలు ఆ రేగికాయలు నేను జామకాయలు మాత్రమే తినలేకపోయాను. రేగికాయలు అయితే అసలు మరీ టూ మచ్ కొలాప్స్ అయిపోయినాయి.
ఓకే. ఆకర్ష్ ME మీ యొక్క ఆవరణలో సమర్థవంతంగా పనిచేస్తుందని నమ్ముతున్నారండి?
నమ్ముతాను సార్. నాకైతే నాకు ఇప్పుడు నేను ఆకర్షణ అప్లై చేసిన కాడి నుంచి నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. నేను ఒకసారి నేను లేట్ చేయడం వల్ల నాకు డ్యామేజ్ జరిగింది, కానీ నేను అప్లై చేసినప్పుడు నాకు ప్రాపర్గా నాకు ఎలాంటి మిస్టేక్ ఏం జరగలేదు, నాకు అంత ప్రాపర్గా పనిచేసింది.
అదే లేట్ అప్లై చేశారంటే మీ ఉద్దేశం ప్రకారం ఎప్పుడు ఆహ్, రైట్ టైం అనుకుంటున్నారు ఇది అప్లై చేయడం?
రైట్, ఇప్పుడు మనకు ఫ్రూట్స్ వస్తాయి కదా, సీజన్ ఉంటుంది కదా, సీజన్కి స్టార్ట్ అవ్వ ముందు మనకి అప్లై చేసుకుంటే మనకి డ్యామేజ్ జరగకుండా ఉంటుంది.
ఓకే.
వన్స్ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత మనం కొంచెం పెద్ద అయిన తర్వాత అప్లై చేద్దాం, ఇంకొంచెం టైం ఉన్నప్పుడు అప్లై చేద్దాం అనుకుంటే వాళ్ళు చిన్న అయినా పెద్ద అయినా డ్యామేజ్ అయిపోతుంది.
ఓకే.
జస్ట్ మనకు ఫ్లవర్స్ వస్తే స్టార్ట్ అవుద్ది కదా, మనకు ఫ్లవర్స్ వస్తాయి కదా, ఆ టైంలో మనం అప్లై చేసుకుంటే మనకి మనం చూసుకోవాల్సిన అవసరం లేదు. లేకపోతే మనం లేట్ చేసే కొద్దీ అది మనకే డ్యామేజ్ అవుతుంది.
అంటే ఆహ్, పెట్టిన ముద్ద చెట్టు మీద అలాగే ఉందండి?
ఉంది, అలాగే ఉంది, ఏం అవ్వలేదు, స్టిల్ ఇంకా అలాగే ఉంది, మీరు చూడొచ్చు.
వర్షానికి ఏమన్నా మీరు చూడొచ్చు. ఓకే.
ఉంది సార్ చూడండి, వన్ టూ ఇక్కడ చూ ఇక్కడ కూడా చూడండి, మేము పెట్టినవన్నీ అలాగే ఉన్నాయి.
వన్, టూ ఓకే. ఎన్ని రోజులైందండి ఇవి పెట్టి?
మేము పెట్టా సార్, ఇది పెట్టేమో వన్ మంత్ అవుతుందేమో, ఈ పెట్టి చాలా రోజులు అవుతుంది సార్, కనీసం సిక్స్ సెవెన్ మంత్స్ కూడా అవుతుంది.
హుహు.
ఈచ్ ట్రీకి నేను టూ టైమ్ టూ టూ ప్లేస్లో అప్లై చేస్తాను సార్, అందుకని మీకు అక్కడనో ఇక్కడ కనపడుతుంది.
ఓకే.
చూడండి సార్, ఎలాంటి డ్యామేజ్ ఏం లేదు. ముందు ఇక్కడ ఇక్కడ చిన్న హోల్లా ఉండేది సార్. త్రీ టైమ్స్ ఎక్కడన్నా ఒక పెద్ద పెద్ద అయితే two time two place three ప్లేస్లో అక్కడ చుట్టానికి ఏముంది, మనం ఏముంది మనకి అంత అబ్జర్వ్ చేయము. వన్స్ కట్ చేసిన తర్వాత చూస్తే దాంట్లోంచి ఎగ్స్ రావటం, చిన్న చిన్న పురుగుల్లాగా బయటికి రావటం అలా ఉండేది. ఇప్పుడు అసలు ఏం లేదు, కంప్లీట్ మనం ఇప్పుడు దీన్ని వాష్ చేసుకుని తినేయటమే.
ఓకే.
ఆకర్షణ మనం అప్లై చేసామని మనం మనం చూస్తే తెలదు, దానివల్ల స్మెల్ గురించి కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు మనకు అసలు.
అంటే ఈ పిచ్చి ఈ మన ఆకర్ష్ ME వాడడం వల్ల మీ కాయలకు కానీ ఎక్కడ కానీ ఆ పురుగు మందు వచ్చింది అన్న దాఖలాలు ఏమన్నా?
దాఖలాలు ఏం లేవు సార్.
ఏం లేదు.
మనం మనం అప్లై చేసిన చెట్టు మీద ఉంటే చూడటం తప్ప మనం అసలు దానికి స్మెల్ రావటం కానీ అలాంటిది ఎలాంటి ప్రాబ్లం ఏం లేదు అసలు, ఏం లేదు.
ఏం లేదు. అంటే మీ- మీకు ఇది వాడడం సులువు అనిపించిందా లేకపోతే కష్టం అనిపించిందా?
చాలా ఈజీ అనిపించింది సార్ నాకు. మనకి దీనివల్ల రిజల్ట్ కూడా నాకు చాలా బాగుంది.
ప్రతిసారి మీరు ఖాతా పూత ఉన్న రోజులు ఈ ఆకర్ష్ ME వాడడానికి ఇష్టపడతారండి?
అవును సార్, నేనైతే నేను పూత నుంచి పెడుతున్నా సార్. నేను కాయ వచ్చిన తర్వాత పెడదామని మనం అనుకున్న ఆల్రెడీ డ్యామేజ్ జరగాల్సింది జరిగిపోతుంది. అందుకని నేను పూత నుంచి పెట్టాను అనుకోండి, నాకు ఎలాంటి ప్రాబ్లం ఉండలేదు.
ఓకే. అయితే ఆ, మీ మీ ఆలోచన ప్రకారము ఆ, తోటి రైతుల గురించి మీరు ఆకర్ష్ ME గురించి చెప్పే సలహా ఏమిటి?
స్టార్టింగ్ స్టేజ్ నుంచి పెట్టుకోవాలి సార్. మనం అనుకుంటాం పొద్దున్న ఇంకా పళ్ళు వచ్చిన తర్వాత పెట్టుకుందామని, లేదు నా దగ్గర పూత నుంచి పెట్టుకుంటే మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. మీ యొక్క ప్లేస్ని బట్టి, మీ ఉన్న మీరు వాడుతున్న మొక్కలను బట్టి ఇది ఈజీగా మీరు అప్లై చేసుకోవచ్చు. మీకు దానివల్ల రిజల్ట్ కూడా బాగుంటుంది.
అంటే ప- పండుగ లేని పంటను మనం తీసుకోవచ్చు అంటారా?
ఆకర్ష్ ME మీరు ప్రాపర్ టైంకి మీరు వాడితే పండగలేని మీరు తీసుకోవచ్చు, కన్ఫామ్గా తీసుకోవచ్చు. నేను తీసుకుంటున్నాను, మీరు చూడండి ఎగ్జాంపుల్. నేను మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే like and share and subscribe. Thank you.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా InnovativeFarming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.